గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది tdp కొత్త లిస్ట్ ఒకటి ఇచ్చారు కదా, చీపురుపల్లి బొత్స సత్యనారాయణ గారు, కళా వెంకట్రావు గారు. కళా వెంకట్రావు గారు ఎచ్చెర్ల నియోజకవర్గం ట్రై చేయరు, కానీ ఆ నియోజకవర్గం రాక అక్కడ కలిసిట్ట అప్పలనాయుడు గారికి కళా వెంకట్రావు గారికి ఇద్దరికి సిరిగో గ్రూప్ ఉంది. ఆ సీటు బీజేపీకి వెళ్ళింది. బీజేపీ నుంచి పోటీ చేస్తున్నారు ఎచ్చెర్ల. అందుకని కళా వెంకట్రావు గారికి చీపురుపల్లి ఇచ్చారు. భీమిలి గంటా శ్రీనివాసరావు గారు, అలాగే ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారు, ఈ రెండిట్లో నగ్గే అవకాశం చీపురుపల్లి వైసీపీ ఉంటే భీమిలి tdpకి ఎక్కువ అవకాశం ఉంది. అట్లనే పాడేరు వెంకటేష్ నాయుడు గారు, విశ్వేశ్వరరాజు గారు, ఈ సీటు కూడా ఎక్కువగా వైసీపీకి అవకాశం ఉంది. దర్శి గొట్టిపాటి లక్ష్మి గారు, గొట్టిపాటి రవికుమార్ గారు ఉన్నారు కదా అద్దంకి ఎమ్మెల్యే, ఆయన నరసన్న గారి కూతురు. ఈ సీటు కూడా టఫ్ ఫైటు, ఎవరు నగ్గుతారో చెప్పలేం. రాజంపేట శివగాది సుబ్రహ్మణ్యం, అలాగే అమర్నాథ్ రెడ్డి, ఈ సీటు కూడా ఎక్కువగా రాజంపేట tdpకి అవకాశం ఉంది. అలాగే గుంతకల్లు గుమ్మనూరు జయరాం, వెంకటరామరెడ్డి గారు, ఈ సీటు కూడా ఎక్కువ tdpకి అవకాశం ఉంది. అనంతపురం అర్బన్ ప్రభాకర్ చౌదరి గారు ఈ దీంట్లో ఏమన్నా సపోర్ట్ చేస్తే అప్పుడు నగ్గే అవకాశం ఉంది. అలాగే వైసీపీ నుండి అనంతరామరెడ్డి గారు, ఈయన లాస్ట్ టైం ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఈ సీటు కూడా ఎక్కువ tdpకి ఎక్కువ అవకాశం ఉంది. కదిరి కందికొండ వెంకటప్రసాద్ గారు, అలాగే అహ్మద్ గారు, బిఎస్ అహ్మద్ గారు, ఈ సీటు కూడా టఫ్ ఫైట్లో ఉంది. అలాగే విజయనగరం కలిసి అప్పనాయుడు గారు, బెల్లం చంద్ర గారు, ఈ సీటు టఫ్ ఫైట్లో ఎజ్జులో అయినా tdp గెలిచే అవకాశం. ఒంగోలు మాగంటి శ్రీనివాసరావు రెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ గారు, ఇది వైసీపీ నగ్గే అవకాశం ఉంది. అట్లనే అనంతపురం అంబికా లక్ష్మీనారాయణ గారు, వైసీపీ నుంచి శంకర్ నారాయణ గారు, ఇది కూడా ఎక్కువ వైసీపీకి అవకాశం ఉంది. అలాగే కడప అవినాష్ రెడ్డి గారు, భూపేశ్ రెడ్డి, అయిన జమ్మలమడుగు టికెట్ ఆశించి అది బీజేపీకి ఇవ్వడం వలన ఈయన పోటీ చేస్తున్నారు. ఈ సీటు కూడా షర్మిల ఎన్ని ఓట్లు చీలితే దాన్ని బట్టి tdpకి అవకాశం ఉంటుంది.